ప్యాలెస్ ఈరోజు సీలింగు పెచ్చులుడి కింద పడుతుంది. మరి దీనికి కారణం ఎవరు? ఈ రిషికొండ ప్యాలెస్ పెచ్చులోడడానికి గల కారణం ఎవరు? ఆ రిషికొండ ప్యాలెస్ ఎందుకు పెచ్చులోడుతుంది అంటే దానిలో నిర్మాణ లోపాలు అనేది. మామూలుగానే రిషికొండని మన రాష్ట్రంలో, నా వెర్షన్లో చెప్పాలంటే మన రాష్ట్రంలో జరిగినటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ the best అక్రమ నిర్మాణం ఏదైనా ఉందంటే అది రిషికొండ మీద కట్టినటువంటి ప్యాలెస్. ఎందుకు దాన్ని ఫస్ట్ బెస్ట్ అక్రమ నిర్మాణం అని చెప్పాల్సి వస్తుందంటే రిషికొండ అనేది వైజాగ్ సిటీ నడిబొడ్డున ఉన్నటువంటి ఒక పెద్ద కొండ. హుదూద్ లాంటి తీవ్రమైనటువంటి తుఫాన్ను కూడా రిషికొండ ద్వారా కొంత సెక్యూర్ చేయగలిగినటువంటి పరిస్థితి వైజాగ్ మహానగరానికి ఉంది. దాన్ని బద్దలుగొట్టి మరీ కట్టినటువంటి నిర్మాణం అంటే అది అక్రమ నిర్మాణం అని అంటాం. సేమ్ టైము బెస్ట్ అని ఎందుకు